ఇది ఈ పాపంలో ఎంతమంది ఉన్నారు నెహ్రూని అత్యంత ప్రియతముడైనటువంటి వ్యక్తిని మీరు చెప్ నేను చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. చాలా యంగ్ స్టేజ్లో ఆయన ఇండిపెండెన్స్ మూవ్మెంట్లోకి వచ్చాడు. భారతదేశానికి కంప్లీట్ ఇండిపెండెన్స్ కావాలనే తీర్మానం మొట్టమొదటి నుంచి క్యాంపెయిన్ చేసింది ఆయన. Darling of the billions, darling of యువతరానికి ఆయన గొప్ప క్రేజ్. ఆయన మద్రాసులో కాంగ్రెస్ మహాసభలు జరుగుతుంటే ఉర్రూతలూపేటువంటి నాయకుడు ఆయన. ఆ రోజు ఇది చాలా చాలా విచిత్రమైన విషయం. సర్దార్ పటేల్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి, Nehru గారికి ఆవిడ ఓటే వేయలేదు. గాంధీ గారు అన్యాయం కానీ ఒక పెద్ద డైరెక్టర్, సినిమా డైరెక్టర్ చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడాలి. ఎందుకంటే మామూలుగా చెప్పు తీసి కొట్టాలి, అంత కోపం వస్తుంది. మాట్లాడడం నేను విన్నా, ఆయన ఒక మేధావి, ఈడొక మేధావి, కింద కామెంట్లు పెట్టేటువంటి వేల మంది ఎంత గొప్ప సత్యం చెప్పారు, ఈడో మేధావులు. ఆ ఎలక్షన్ ప్రైమ్ మినిస్టర్ జరగట్లే, మీరు గమనించాల్సింది. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో నెహ్రూకి పలుకుబడి తక్కువ, కోట్లాది మంది ప్రజానీకంలో ఎక్కువ అనేటువంటి చరిత్ర ఎవరు చదువుకోవడానికి అర్థం అవుతుంది. ఫస్ట్ విషయం అది. Sardar Patel నేను చాలా అభిమానిస్తాను, గ్రేట్ లీడర్ నాకు తెలుసు. నేను నేను Sardar Patel అభిప్రాయాన్ని కట్టుబడి ఉన్నానని మొన్న చెప్పాను. ఎవరికో అడిగితే ఆయన అభిప్రాయాలకి కట్టుబడి మీ సంస్థను తిడుతున్నాను నేను, గాంధీ గారు చంపిన విషయాన్ని మీరు ప్రొడ్యూస్ చేశారని మీకు రాశాడు RSS అని చెప్పాను. మీరు Sardar Patel అభిమానిస్తే ఆ కింద రాయండి, మీరు విగ్రహం పెట్టారు కదా దాని కింద రాయండి, మహాత్ముడిని చెప్పినటువంటి విషయాన్ని మీరు ప్రొడ్యూస్ చేశారని నాకు చెప్పాడు. మీకు డైరెక్ట్గా రాశాడు. మీ గురు గోల్వాల్కర్ రాసిన ఉత్తరాన్ని మీరే ప్రింట్ చేశారు, నేను నేను ప్రింట్ చేసింది. ట్రూత్ డ్రిప్స్ అని మీ దగ్గర దొరుకుతుంది ఆ పుస్తకం, అది రాయండి అక్కడ ఫస్ట్. ఎందుకు ఆ విషయాన్ని ప్రొడ్యూస్ చేశారని అడుగుతాను తర్వాత, ఎందుకు ఆ విషయాన్ని ఇప్పటికి కూడా మెయింటైన్ చేస్తాం, ఎందుకు ఆ విషయాన్ని కోట్ల మందికి పంపిస్తున్నాం అని అడుగుతాను నేను. నేను అనే విషయం ఏంటంటే కోట్ల మంది ప్రజలకి ఆయన డార్లింగ్ ఆఫ్ the billions. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఒక ఎన్నిక జరుగుతూ ఉంటే గాంధీ గారికి Nehru గారికి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. గాంధీ నెహ్రూల్లో గాంధీకి Nehru పటేళ్లలో నాకు తెలిసి పటేలే దగ్గర, ఆ విషయం గాంధీ కూడా తెలుసు. గాంధీ ఏం చంటి పిల్లడు కాదు, అమాయకుడు కాదు. కానీ భారతదేశపు లౌకికత్వం విషయంలో భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక్క మనిషి నూటికి నూరు శాతం లౌకికంగా ఉన్నారా, ఒక్క మనిషిని న్యాయంగా మాట్లాడారా అంటే చరిత్ర ఇద్దరు గురించి తీర్పు చెప్తే చాలా మంది గ్రేటెస్ట్ పీపుల్ చెప్పారు, ఇద్దరే ఉన్నారు, గాంధీ గారు Nehru గారు, ఇంకెవరు లేరు. అందరిలో కూడా తేడాలు ఉన్నాయి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సైతం ముస్లిమ్స్ ఇక్కడ ఉంచకుండా పంపించేయండి అని రాసినటువంటి రచనలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. ఇవాళ నెహ్రూని ముస్లిమ్స్ కూడా తలుచుకోవడానికి ఇష్టపడలేదు. ఇక్కడ ఉంచకండి పంపేయండి అని ఎవరి గురించి ఆయన ఎప్పుడు చెప్పలేదే. ప్రపంచంలో ఏ ఒక్క సెక్షన్ గురించి ఆయన చెప్పాడు ఆ మాట? నువ్వు చెప్పే వాడించి పెట్టమని హిట్లర్ మాకు ఆదర్శము, మైనార్టీ ఇది హిందూ దేశం కావాలని రాసినటువంటి గోల్వాల్కర్ ఆదర్శమా? Nehru పనికిరాడా, దుర్మార్గుడా? కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఎన్నిక జరుగుతున్నప్పుడు వాళ్ళిద్దరితో ఆయనకు బాగా చనువు ఉంది, వాళ్ళిద్దరు ఆయన ప్రియశిష్యులు. నువ్వు వద్దు, నువ్వు విత్డ్రా చేసుకుని Nehru ఉండమని చెప్పాడు. ఆయన తప్పే ఉందానికి ఆయన అభిప్రాయం ఉండకూడదా? నీ అభిప్రాయం తెలుసుకోవాలి ఆయన. అది డెమోక్రటిక్ కాదంట. డెమోక్రటిక్ కాదని అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు అనుకోలేకపోయారు? గాంధీ గారు చెప్పగానే ఎందుకు మారింది మరి? ఆఖరి విషయం అంటే గాంధీ గారు ఆ రోజు కాంగ్రెస్లో లేడు, చాలా మంది తెలియదు. ఆయన కాంగ్రెస్కి థర్టీస్లో రిజైన్ చేశాడు, ఆయన బయట ఉన్నాడు. Sardar Patel మీద అత్యంత గౌరవంతో నేను చెప్తాను, డెఫినెట్గా Sardar Patel is matured politician, a matured hero. ఆయన స్వాతంత్ర పోరాటంలో చాలా గొప్ప పాత్ర పోషించాడు. ఆయన ప్రధానంగా ఉంటే గొప్పగానే ఉంటుంది, నేను తక్కువ అనుకోవట్లే ఆయన్ని. కానీ గమనించాల్సిన విషయం అంటే మొట్టమొదటి ఎన్నికంటే ముందు చచ్చిపోయాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. యాభైలో కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఆయన చనిపోయినాడు ఎన్నిక ముందు. అంటే మీరు Sardar Patel ఎన్నుకుని ఉంటే కనుక ఆ పదవికి మనకి మొదటి ఎన్నికంటే ముందు ప్రధాని చచ్చిపోయాడు. ఆ పరిస్థితి పాకిస్తాన్కి వచ్చి ఇప్పటిదాకా కోలుకోలేదు. నీకు స్టేబుల్ లీడర్ కావాలి. ఇంకా చాలా విషయాలు ఆయన చూసుకున్నది. అంచేత గాంధీ ఆలోచన గాంధీకి ఉంటుంది. కానీ పటేల్ కదా అబ్జెక్ట్ చేయాల్సింది. పటేల్ ఎందుకు ప్రపంచపు అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోండి ప్రజలకు ఎందుకు చెప్పాడు? పటేల్ ఎందుకు Nehru ని my leader అని చెప్పాడు? నువ్వు అనుకోలేకపోతున్నావు కదా. పటేల్ ఎందుకు Nehru ని my leader అన్నాడు? నేను అడుగుతున్నాను, చూపించాలా ఎక్కడన్నాడు? నాకున్న గౌరవం అంతా గాంధీ గారి సైన్యంలో నేను ఒక సైనికుడిగా నిలబడినందుకే నాకు గౌరవం తప్పితే మరి ఏ గౌరవం లేదు. తండ్రి కంట తల్లి కంట మా పట్ల బాపు బా ప్రేమ చూపించారు అని పటేల్ చెప్తే నువ్వు దుర్మార్గుడు, కుట్రపూరితమైనటువంటి వ్యక్తిగా ఎందుకు చిత్రిస్తున్నావు? సిగ్గులేదు నీకు? వాళ్ళ అభిప్రాయాలు అక్కర్లేదు నీకు? వాళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారు అక్కర్లేదా? గాంధీ గారు చాలా అప్రజాస్వామికం. మరి బండి సంజయ్ ఎందుకు తీసారమ్మా? తీసేసి కిషన్ రెడ్డి ఎందుకు పెట్టారు? పార్టీలో అభిప్రాయ సేకరణ చేశారు మీరు? మీకు ఏం మోరల్ రైట్ ఉంది మాట్లాడుతున్నారు? ఆ చరిత్ర ఈజీగా మాట్లాడేస్తారు కదా చరిత్ర గురించి. మీరు గ్రేటెస్ట్ హీరోస్ గురించి చాలా ఈజీగా వాళ్ళని విల్లిఫై చేస్తున్నారు, వాళ్ళు దుర్మార్గులు అన్నట్టుగా.